ఓం నమో శ్రీ మహాకాళీ మాత. రక్తతర్పణం వారణం సంహరణం శత్రు ఆత్మ దిగ్బంధనం మారణం రాక్షస బలగం రాక్షస పీఠం ఆవాయామి. మహాక కర్మ నక్షత్ర వారణం కంఠం దివే దివే నాశనం మహాకాళ సిద్ధిపీఠం ఆవాయామి. శ్మశానం ఆత్మ దిగ్బంధనం వారణం శత్రునాశనం మరణం వికృతం. అమ్మ, మీరు ఎన్నెన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి, సమస్య లేకుండా తొలగించుకోండి అమ్మ. శబ్దనీలకంఠం నివారణం చేతబడి కనివిష్ట ప్రయోగం శత్రు మారణం కంఠం దివే దివే నాశనం మరణ తాండవం చేయడం జరుగుతుందమ్మా. ఎన్నెన్నో చోట్ల చేయించుకొని ఎంత డబ్బులు మోసపోయి ఉన్నట్లయితే గురుగారికి ఫోన్ చేయండి. సమస్య ఉంటే పూర్తిగా చెప్పండి, లేకుండా తొలగించుకోండి. స్త్రీ పురుష వశీకరణ కూడా చేయడం జరుగుతుందమ్మా. సర్వ ఆకర్షణం పరిపూర్ణం సర్వ ఏక వచనం పరిపూర్ణం సర్వ స్వాధీన మంత్రం స్త్రీ పురుష కళ్యాణ కన్వేష మంత్రం చేతబడి నాశనం మరణం తాండవం చేయడం జరుగుతుంది. నరబలి దుష్ట వారణం చేతబడి క్షుద్ర ప్రయోగం. గురుగారికి ఫోన్ చేయండి అమ్మా, ఏ సమస్య ఉన్నా కూడా.